Paadi Pantalu Channel వీక్షిస్తున్నటువంటి రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. ఈరోజు మనం మిరపకాయలను ఆరబెట్టడంలో మేలైన యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకుందాము. నా పేరు నాగలక్ష్మి, నేను సీనియర్ శాస్త్రవేత్తగా ఉద్యాన పరిశోధన స్థానం లాం ఫామ్ నందు పనిచేస్తున్నాను. ముందుగా మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే మిరపను అత్యధిక విస్తీర్ణంలో అత్యధిక ఉత్పాదకతతోనే మన రైతులు పండిస్తున్నారు. అయినప్పటికీ భారతదేశంలో మనం ప్రథమ స్థానంలో ఉన్నప్పటికీ కూడా నాణ్యతలో కొద్దిగా మనకి లోపాలు ఉన్నాయి. కాబట్టి దీన్ని అధిగమించడానికి ఈ మిరపకాయలను కోసేటప్పటి నుంచే కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా కాయలు కోసేటప్పుడు అంటే మనకి వాతావరణం మబ్బులుగా ఉన్నప్పుడు అట్లాంటి పరిస్థితుల్లో ఈ కాయలను కోయకుండా ఉండాలి. సరైన సమయంలో మాత్రమే మనం మిరపకాయలను అనేది కోయాల్సి ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ మబ్బులుగా ఉన్నప్పుడు ఈ వాతావరణ పరిస్థితుల్లో కాయలను అనేది కోయకుండా ఉండడమే మంచిది. మొక్క మీద కాయలు అధికంగా పండిపోతే కూడా కాయల పైన ముడతలు పడడం, అలాగే సూర్యరశ్మి వల్ల ఈ రంగు మారడం అనేది కూడా జరుగుతుంది. అలాగే చెట్టు మీద కాయలు సరిగ్గా పండకపోతే కూడా మనకి తాలుకాయల శాతం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మనం కాయలు కోసేటప్పుడే కొన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఆరబెట్టే విధానానికి వచ్చినట్లయితే మిరపకాయలు ముఖ్యంగా మనం సహజంగా లభించేటటువంటి సూర్యరశ్మితోటి ఉపయోగించుకుని ఆరబెట్టుకోవచ్చు. అలాగే కృత్రిమంగా వేడి గాలిని అంటే మన హీటర్స్ ద్వారా వేడి గాలిని పంపించి కూడా మనం ఆరబెట్టుకోవడం జరుగుతుంది. మొట్టమొదటిగా మనం సూర్యరశ్మిని ఉపయోగించి రైతువారీ పద్ధతి చూసుకున్నట్లయితే ముఖ్యంగా రైతు సోదరులందరూ సాధారణంగా కల్లాల్లో ఆరబెడుతూ ఉంటారు మిరపకాయల్ని. ఈ కాయల్ని నేలపైద కానీ లేకపోతే పేడ అలికిన కల్లాలపై ఇసుకపై కానీ ఆరబెట్టడం అనేది సర్వసాధారణం. కానీ దీనివల్ల మనకి ముఖ్యంగా ఎఫ్లోటాక్సిన్స్ అనే విషపూరిత పదార్థాలు ఈ మిరపలో ఉండడం వల్ల చాలా మటుకు నాణ్యత అనేది దెబ్బతింటుంది. ముఖ్యంగా మనం ఇప్పుడు ఈ అఫ్లోటాక్సిన్స్ గురించి ముందుగా కొంచెం తెలుసుకుందాం. మిరపకాయలను మనం సరిగ్గా ఎండలో ఆరబెట్టకపోయినా కూడా ఈ అఫ్లోటాక్సిన్ కలుగజేసే శిలీంధ్రాలు ఆశిస్తాయి అన్నమాట. వీటిలో ముఖ్యంగా మనం ఆస్పర్జిల్లిస్ అనే శిలీంధ్రము ఈ అఫ్లోటాక్సిన్ కలగడానికి కారణం అవుతుంది. ఈ అఫ్లోటాక్సిన్తో కలుషితమైనటువంటి ఆహారాన్ని మనం వినియోగించినప్పుడు మానవుని యొక్క ఆరోగ్యం చాలా దెబ్బతింటుంది. ముఖ్యంగా ఈ క్యాన్సర్ వంటి రోగాలకు కారకమవుతుంది. ముఖ్యంగా ఇది చాలా తక్కువ పరిమాణంలో ఉన్నప్పటికీ కూడా ఇది మన ఆరోగ్యంపై అత్యధిక ప్రభావాన్ని చూపిస్తుంది. వీటిని పార్ట్స్ పర్ బిలియన్ అంటామన్నమాట. అంత తక్కువ స్థాయిలో ఉన్నా కూడా చాలా హానికరము. అలాగే దీన్ని అధిక ఉష్ణోగ్రత గురి చేసినా కూడా దీని శక్తిని కోల్పోదు. కాబట్టి ఈ అఫ్లోటాక్సిన్స్ అనే విషపూరిత పదార్థాలతో చాలా మనం అసలు కాయల్లో రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఉదాహరణకు మనకు యూరోప్ దేశాలకు మనం ఎగుమతి చేయాలంటే దాని గరిష్ట పరిమితి 1000 టన్నుల కాయల్లో 10 గ్రాముల కంటే తక్కువగా ఉండాలన్నమాట. ఇందులో కూడా మనకి ఈ అఫ్లోటాక్సిన్స్లో చాలా రకాలు ఉన్నాయి. ముఖ్యంగా మిరపలో చూసుకున్నట్లయితే B1, B2 అలాగే G1, G2 అనేవి ఉంటాయి. ఇవి వీటిల్లో అత్యధిక విషపూరితమైనది B1 అన్నమాట. 1000 టన్నుల్లో 5 గ్రాముల కంటే తక్కువగా ఉండాలి. ముఖ్యంగా ఈ అఫ్లోటాక్సిన్ రావడానికి ముఖ్యమైన కారణాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇవన్నీ కూడా ఎండబెట్టే సమయంలోనే ఎక్కువగా ఆశిస్తాయి. సో ఇందులో ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ కాయల్లో తేమ శాతం అనేది ఎక్కువగా ఉన్నప్పుడు ఈ అఫ్లోటాక్సిన్స్ అంటే ఈ ఆస్పర్జిల్లస్ శిలీంధ్రం ఆశిస్తుంది. అలాగే శాస్త్రీయ పద్ధతుల్లో డైరెక్ట్ గా మనం నేల మీద ఆరబెడితే కూడా ఈ అఫ్లోటాక్సిన్స్ అనేవి ఎక్కువగా మనం కాయల్లో గమనించడం జరుగుతుంది. అందుచేతనే మనం కల్లాల పరిసరాలు చాలా శుభ్రంగా ఉంచుకోవాల్సి వస్తుంది. అట్లాగే కోతకు వచ్చిన కాయలు మరియు కల్లాల్లో ఆరుతున్న కాయలు వర్షాలకి గురి అవుతున్నప్పుడు కూడా ఈ తేమ అనేది ఎక్కువగా ఉండడం వల్ల కూడా ఈ కాయల్లో ఈ అఫ్లోటాక్సిన్స్ అనేవి గమనిస్తూ ఉంటాం అన్నమాట. అంతేకాకుండా నిర్దేశించిన తేమ శాతం అంటే సుమారు 10 నుంచి 11% వరకు ఈ తేమ అనేది ఉండాలి. అంతకంటే ఎక్కువ తేమ ఉన్న కాయలను మనం ఒక్కొక్కసారి శీతల గిడ్డంగుల్లో పెడుతుంటాం కాబట్టి, నిల్వ చేస్తాం కాబట్టి అలాంటి సమయాల్లో కూడా సరిగ్గా ఆరబెట్టకుండా చేసినప్పుడు కూడా ఈ శిలీంధ్రాల వల్ల ఈ అఫ్లోటాక్సిన్స్ అనేవి విడుదలయ్యి మనకి నాణ్యత అనేది దెబ్బతింటుంది. అలాగే గ్రేడింగ్ కూడా సరిగ్గా చేయాల్సి ఉంటుంది. అలాగే రోజు మార్చి రోజు ఆరబెట్టినప్పుడు కాయలను కూడా తిరగవేయాల్సి ఉంటుంది. ఈ విధంగా ఇటువంటి పద్ధతులన్నిటి పాటించినప్పుడు ఈ అఫ్లోటాక్సిన్స్ అనేవి ఎక్కువగా మనం గమనిస్తూ ఉంటాం. అందుచేత మనం రైతువారీ పద్ధతిలోనే మేలైన యాజమాన్య పద్ధతులు అవలంబించినప్పుడు చాలా మటుకు ఈ అఫ్లోటాక్సిన్ ని మనం తగ్గించుకోవచ్చు. ఈ ఆస్పర్జిల్లస్ శిలీంధ్రాన్ని మనం కాయల్లో పెరగకుండా చూసుకోవచ్చు. దీనికి ముఖ్యంగా మనం మొట్టమొదటి చూసుకోవాల్సింది ఆరబెట్టడానికి ఈ కల్లాలు ఎత్తైన ప్రదేశాల్లో ఉండేలా చూసుకోవాలి. ఈ కల్లాలు కూడా ఎందుచేతనంటే వర్షాలు పడినప్పుడు పల్లం ప్రాంతంలోకి నీరు వస్తుంది కాబట్టి ఈ కల్లాల్లో మనం ఎత్తైన ప్రదేశాల్లో ఉండేలా చూసుకోవాలి. అలాగే పశువులు తిరిగిన కంచి ఉన్న ప్రాంతాలను మాత్రమే ఎంచుకోవాలి. అలాగే కాయలు నేలపైన ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఆరబెట్టకూడదు. ఈ అఫ్లోటాక్సిన్ తగ్గించడానికి ముఖ్యంగా మనం ఈ కాయల్ని పాలిథిన్ షీట్లు లేదా సిల్పాలిన్ షీట్లు లేకపోతే మనకి టార్పాలిన్ షీట్ల మీద ఆరబెట్టవలసి ఉంటుంది. ఈ వీటిని 90 లేదా 120 GSM మందం కలిగినటువంటి ఈ పాలిథిన్ షీట్లు మనం ఉపయోగించాలి. అలాగే ఎక్కడైతే వీలుంటుందో అక్కడ ఈ సిమెంట్ కల్లాలలో కూడా మనం ఈ మిరపకాయలను ఎండబెట్టుకున్నట్లయితే మంచి నాణ్యమైనటువంటి కాయలను పొందడమే కాకుండా చాలా తొందరగా ఎండుతాయి అన్నమాట. ఇక కోసిన తర్వాత ముఖ్యంగా చూసుకున్నట్లయితే కోసిన వెంటనే ఒక్కొక్కసారి కాయల్లో కొన్ని రంగు సరిగ్గా డెవలప్ అవున కాయలు కూడా ఉంటాయి పండిన కాయలతో పాటు. ఇలాంటివన్నీ ఒకే రంగులోకి రావడానికి మనం వీటిని గుట్టగా పోసి దానిపైన గోతాలతో కప్పినట్లయితే ఒక 24 గంటలు ఉంచినట్లయితే అలాగా తర్వాత రోజుకి అన్ని కాయల్లో ఒకటే కలరు అనేది రావడం జరుగుతుందన్నమాట. అలాగే కళ్ళల్లో మామూలుగా మనకి రాత్రులు అలాగా ఓపెన్ గా ఉంచినట్లయితే మంచు అనేది ఎక్కువగా పడుతూ ఉంటుంది కాబట్టి ఆ సమయంలో ఆ మంచు వల్ల కూడా ఈ కాయలు ఈ తేమ శాతాన్ని పీల్చుకుని తేమ ఎక్కువ అవడం వల్ల కూడా ఈ శిలీంధ్రాలు అనేవి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా రాత్రిపూట ఈ కళ్ళాల్లో ఆరబెట్టిన కాయలపై పాలిథిన్ షీట్ని కప్పుకోవాలి. ఇక కళ్ళాల పరిసరాలు మాత్రం ఎప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కాయలు ఎండబెట్టే ప్రాంతాల్లో ఈ కోళ్ళు, పిల్లులు, ఎలుకలు, పందికొక్కులు వంటివి తిరగకుండా మనం నియంత్రించుకోవాలి. అలాగే ఎండబెట్టేటప్పుడు దుమ్ము ధూళి పడకుండా, చెత్తాచెదారం లేకుండా కాయలు శుభ్రంగా ఉండేటట్లు చూసుకోవాల్సి ఉంటుంది. ఇక కోసిన మిరపకాయలను మనం శుభ్రంగా ఉండే కళ్ళాలపై 4 లేదా 5 కాయల మందానికి మించకుండా ఆరబెట్టాలి. అంటే వీలైనంత పలుచగా మనం ఈ కాయలను ఆరబెట్టుకోవాల్సి ఉంటుంది. ఎప్పటికప్పుడు వీటిని తిప్పుతూ ఉండాలన్నమాట, పొద్దున్న సాయంత్రం కూడా. మొదటి వారం రోజులు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా కళ్ళాల్లో ఆరబోసిన కాయలను ఏమాత్రం తొక్కకుండా దారులు అనేవి ఏర్పాటు చేసుకోవాలి. ఎందుకంటే ఎండిన కాయల్లో మనం తొక్కినట్లయితే విరిగిపోవడం, వాటి నాణ్యత దెబ్బతినడం, అలాగే గింజలు కూడా బయటికి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి కళ్ళాల్లో దారుల్లాగా ఏర్పాటు చేసుకుని ఒక వారం తర్వాత ఎండబెట్టుకోవాల్సి ఉంటుంది. తర్వాత రోజు మార్చి తప్పనిసరిగా రోజు మార్చి రోజు మాత్రం ఈ కాయలు అనేవి తిరగవేయాలి. ఈ విధంగా మనం ఈ ఆరు బయట ప్రదేశాల్లో కళ్ళాలలో ఈ మిరపకాయలను ఎండబెట్టుకున్నట్లయితే సుమారు 2 నుంచి 3 వారాల సమయం పడుతుంది. అంటే ఇది వాతావరణ పరిస్థితులు బట్టి ఉంటుంది. మబ్బులుగా ఉన్నప్పుడు సుమారు 3 వారాల సమయం పడుతుంది అనమాట. ఇక తప్పనిసరిగా గ్రేడింగ్ అనేది చేయాలి. ఆరిన తరువాత వెంటనే గ్రేడింగ్ అనేది చేయాలి. ఎందుచేతనంటే ఈ తాలుకాయలు అలాగే తెల్లకాయలు, చీడపీడలు ఆశించినటువంటి కాయలు మంచి కాయలతో కలిపినట్లయితే ఈ కాయల పైన కూడా వాటి నుంచి ఈ శిలీంధ్రం అనేది మంచి కాయలకు కూడా సోకి అవి కూడా నాణ్యత దెబ్బతినడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ రెండింటిని కూడా వేరు చేసి నిల్వలో కూడా వీటిని రెండింటిని వేడివేడిగా నిల్వ చేసుకోవాలి. ఇక ఇప్పటి వరకు మనం చూసుకుంది మనకి రైతు వారీగా చేసే పద్ధతి. అందులో మనం కొంచెం మేలైన యాజమాన్య పద్ధతుల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఇదే కాకుండా పాలీహౌస్ సోలార్ డ్రయర్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. దీన్ని post harvest technology Bapatla centre వాళ్ళు ఈ టెక్నాలజీని రూపొందించారు. దీనిలో భాగంగా చిన్న సైజు పాలీహౌసుల్లో అంటే 7.5 మీటర్ల పొడవు, 4 మీటర్ల వెడల్పు, 3 మీటర్ల ఎత్తు ఉన్నటువంటి ఈ పాలీహౌసుల్లో ఈ 10 క్వింటాళ్ల వరకు సుమారు ఈ పండు మిరపని మనం ఎండబెట్టుకోవచ్చు. దీని ద్వారా ఏంటంటే ఎప్పుడైనా వర్షాలు కురిసినప్పుడు అలాగే మంచు బారిన పడకుండా, అలాగే దుమ్ము ధూళి రంగు పోకుండా, ఎందుకంటే ఎక్కువ సూర్యరశ్మి తగిలినప్పుడు ఈ కాయల్లో రంగు అనేది చాలా మటుకు తగ్గుతుంది. కాబట్టి ఈ విధానాన్ని పాటించినట్లయితే సుమారు మనం 5 నుంచి 7 రోజుల్లో తొందరగా ఈ శాస్త్రీయంగా మంచి నాణ్యమైనటువంటి ఈ కాయలను, మిరపకాయలను పొందడానికి అవకాశం ఉంటుంది. ఇంతేకాకుండా ఇటీవల కాలంలో ఐటీసీ వాళ్ళు ద్వారా కూడా కొన్ని పోర్టబుల్ మిరప డ్రయర్లు అనేది కూడా రూపొందించడం జరిగింది. ఈ డ్రయర్లో ఏంటంటే కళ్ళాల్లోనే ఈ వీటిల్ని మనం ఇన్స్టాల్ చేసుకోవచ్చు. దీనికి సైజ్ వచ్చేసి పొడవు 25 అడుగులు ఉంటుంది, వెడల్పు వచ్చేసి 5 అడుగులు, 4 అడుగులు ఎత్తులో ఉంటాయి. వీటిలో 5 వైపులా మనకి 5 కిటికీలు ఉంటాయి. వీటిని మనం రాత్రిపూట జిప్పులు అనేది వేసేయాలి. పగలు మాత్రమే, అది కూడా పగలు 11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు తెరుచుకున్నట్లయితే పగలు ఉండేటటువంటి వేడి గాలి లోపలికి వెళ్ళి కాయల్ని ఆరడానికి అవకాశం ఉంటుంది. ఇందులో కూడా అంటే చిన్న స్థాయిలో, తక్కువ స్థాయిలో రైతు సోదరులు కూడా దీన్ని వాళ్ళ పొలాల్లోనే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు వరకు మనం చూసుకుంది సూర్యరశ్మిని ఉపయోగించి కాయలను ఎండబెట్టుకోవడం. ఇప్పుడు ఏంటంటే మనం వేడి గాలిని ఉపయోగించి ఏ విధంగా చేసుకోవచ్చో తెలుసుకుందాము. ముఖ్యంగా మనకి నిరుపయోగంగా ఉన్నటువంటి గ్రామాల్లో పొగాకు బ్యారెళ్ళు ఉంటాయి. వాటిని కూడా మనం ఈ మిరపని ఆరబెట్టుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. వీటిల్లో 1 నుంచి 1.5 టన్ను వరకు మనం మిరపకాయలను ఎండబెట్టుకోవచ్చు. ఇందులో కూడా మనకి చాలా మటుకు ఎఫ్లోటాక్సిన్ శాతం అనేది చాలా తగ్గుతుంది. 0.5 ppm కంటే కూడా తగ్గుతుంది. అదే మనం బయట ఆరబెట్టుకున్నట్లయితే 21 నుంచి 27 ppm వరకు ఈ అఫ్లోటాక్సిన్స్ అనేవి ఉంటాయి కాబట్టి, అలాగే తాలుకాయల శాతం కూడా చాలా మటుకు తగ్గుతుంది. అంటే 12 నుంచి 14% బయట ఉంటే, అదే మనం ఈ బ్యారెల్లో ఆరబెట్టుకున్నట్లయితే 3.5 నుంచి 4% వరకు ఉంటుంది. అలాగే ఎండడానికి సమయం కూడా చాలా తక్కువగా ఉంటుంది. అంటే 40 నుంచి 50 గంటల్లోనే మనకి పొగాకు బ్యారెల్లో ఈ కాయలు అనేవి ఎండడం అనేది జరుగుతుంది. ఇది కూడా 40 రోజులు కొంచెం కాయలు లావుగా ఉన్నవి, అదే పల్చగా తొక్క పల్చగా ఉన్నవేమో 40 రోజులు, అదే ఎక్కువగా తిక్కుగా ఉన్న కాయల్లో ఏంటంటే 40 రోజులు హైబ్రిడ్స్లో కూడా పడుతుంది అనమాట. ఈ విధంగా చాలా మటుకు మనకి క్వాలిటీ అనేది ఈ పొగాకు బ్యారెన్ డ్రయర్లో కూడా మనం మెయింటైన్ చేయొచ్చు. ఇవే కాకుండా ఇటీవల కాలంలో చాలా తక్కువ స్థాయిలో థర్మల్ డ్రయర్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ థర్మల్ డ్రయర్లో ఏంటంటే మనము గాలిని వేడి చేసి ఈ కాయల మీదకి పంపించడం అనేది జరుగుతుంది. ఇవి వివిధ పరిమాణాలలో కూడా ఉంటాయి. క్యాబినెట్ డ్రయర్స్ ఉంటాయి, వీటిలో కూడా పాలీహౌస్ డ్రయర్స్ ఉంటాయి. అలాగే వీటిలో ఏంటంటే హీటింగ్ యూనిట్ ఉంటుంది. ఆ హీటింగ్ యూనిట్ గాలిని వేడి చేసి లోపలికి పంపించడం, కాయల మీద నుంచి ఆ పంపించినప్పుడు ఆ వేడి గాలి కాయల మీద నుంచి వెళ్ళడం వల్ల కూడా కాయలు అనేవి త్వరగా ఆరడానికి, అలాగే దుమ్ము ధూళి లేకుండా క్వాలిటీ నాణ్యమైనటువంటి మిరపను పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం కోసిన తరువాత కాయల్లో రకాన్ని బట్టి సుమారు 70 నుంచి 80% వరకు తేమ ఉంటుంది. ఈ 10%కి మించి తేమ ఎక్కువగా ఉండకుండా చూసుకుని ఎండబెట్టుకున్నట్లయితే చాలా బాగుంటుందన్నమాట. అదే ఎక్కువగా ఎండినట్లయితే రంగును కోల్పోవడం జరుగుతుంది. అలా కాయలు విరిగిపోతే, బాగా ఆరకపోతే ఈ అఫ్లోటాక్సిన్స్ అనేవి ఆశిస్తాయి. కాబట్టి రైతు సోదరులు దయచేసి ఈ కాయలు ఎండబెట్టుకునేటప్పుడు ఇటువంటి నాణ్యతా ప్రమాణాలకు తగ్గట్టుగా మనం ఈ మంచి యాజమాన్య పద్ధతులు ఉపయోగించి మనం పండు మిరపను ఎండబెట్టి ఎండుకాయలుగా చేసుకున్నట్లయితే మార్కెట్లో మంచి ధర పలకడమే కాకుండా అధిక ఆదాయాన్ని కూడా పొందవచ్చు. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.